హలో అండి, good morning, welcome back to our channel Cherry Darling. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఇప్పుడే లేచానండి. టైం వచ్చేసి 7 అయిందనమాట. అస్సలు గుర్తులేదు, కొంచెం అంటే కొంచెం కూడా గుర్తులేదండి అస్సలు. ఎందుకంటే రాత్రి చాలా పని ఉండే, రాత్రి పని ఉంది, చాలా పని ఉండే అసలు. నేను చీకట్లో 5 గంటలకి లేచి సామాన్లన్నీ కడుగుదాం అనుకునే, రాత్రి కడగలేకపోయా. రాత్రి నేను అన్నం తిని పడుకునేసరికి 11:30 అయింది. ఆ టైంలో కడిగితే ఇంకా ఓవర్ యాక్షన్ అనుకుంటాడు మా ఆయన అనేసి, చూడు నేను నిద్రపోకుండా ఇది కడిగి వస్తాను శబ్దం చేస్తాను అనుకుంటాడు అనేసి నేను పడుకున్నాను. సో ఇప్పుడు సింక్ నిండా సామాన్లు అట్లే ఉన్నాయి. అసలు లేవనీకి అవలా ఈరోజు, ఒక పర్సన్ కూడా లేవనీకి అవలా ఈరోజు. ఇప్పుడు కూడా కళ్ళు మూసుకోపోతున్నాయి. మూసుకోపోతే ఎట్లా? వీడియోస్ చేయాలి, ఓకేనా? వీడియోస్ చేయాలి, ఖచ్చితంగా వీడియోస్ చేసి తీరాల్సిందే. మా పాపను పిలిచేస్తాను ఉండండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఈ వీడియోకి లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ అనేది మోర్ వీడియోస్ చేయాలని మోటివేషన్ అయితే వస్తుంది. సో వ్లాగ్ అనేది కంటిన్యూ చేద్దాము. ఇక్కడ పడుకుంటారు వాళ్ళు. చరిష్మా, చరిష్మా, వాడు అరగాడు లేడే. మమ్మీ 7:30 అయింది మీ టైము, నేను లేపుకుంటే లేవా అమ్మి? మమ్మీ చరిష్మా చూడు, కరెంట్ కూడా.
అరగడడి.
అరగా లేడని నేను నిన్నే అడుగుతున్నా.
నా చేత పడిపోయిందిలే.
చూడు పొట్టు గుడ్లు, నేను గుడ్లు నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కోదు పిల్లి తినేది అంతా. ఎట్లా నాకు గుర్తొచ్చి నేను పెట్టి పండుకునే. పీసులు సంచి అనుకోకుండా బంగారం.
పొట్టంతా యాడ నుంచి వచ్చిందమ్మా?
నేను ఈ పొట్టు పొయ్యిలో వేద్దామని రాత్రి తెచ్చిన, జారిపోయింది, జారిపోయింది నాన్న.
కొళాయికి నీళ్ళు వస్తుంటాయి, ఇంకా రావా 11. అండు పప్పులోకి చపాతీ చేయమంటావా?
అది సింపుల్ అయితే అది.
అది సింపుల్ అయితే ఊరు చేయకుండా బై. ఇప్పుడు ఏంటంటావు?
ఏదో కొంచెం.
సింపుల్ అంటే ఏం లేదమ్మా, చేయకుండా సలించుకుంటే సింపుల్ అవుతుంది. చేయకుండా సాలించుకునేది సింపుల్. ఇంకా
మా మంట తింటావా? వైట్ కలర్ కనిపిస్తుంది. నా చేతులు వణుకుతున్నాయి పొద్దున్నే. దానికంటింది మా అగ్గి.
అమ్మ, చపాతి పిండి ఉంది. ఉందా? అడుక్కొని వస్తా.
మా డాడీ ఏడి?
ఆడికి పోయినాడు. వాడు ఏసీ వేసుకుంటాడు, చల్లగా ఉంటుంది. నేను కనపడుతున్నానా నాన్న? బాగా కనపడుతున్నానా? రాత్రి పప్పు చేసిన కదా, దాంట్లోకి చపాతి మళ్ళా. ఒక్కరోజు వీడియోలు ఆపినాం అనుకోండి, ఏం పా, ఏం పా, ఏం పా, ఏం పా అనిపిస్తూనే ఉంటాను నేను.
అందుకే ఆపకుండా
కంటిన్యూగా.
ఈ పొద్దు అసలు మత్తి లేదు నాకు. అందులో రాత్రి భయం వేసింది బా, ఒంటిగా నా వెనక నిలబడి నన్ను ఎవరో పిలుస్తున్నట్టు, నన్ను వాచ్ చేస్తున్నట్టు ఒక బ్లాక్ నీడ. భయం వేసి మా ఆయన పిలిపించుకుని ఆడికి పడుకోవడానికి. అంత భయం వేసింది నాకు. గట్టిగా అరిచిన రాత్రి నిద్రలో. గట్టిగా అరిచింటే లేచి ఈ నుంచి ఆడికి వచ్చి పడుకున్నాడు. ఇంకా అంటే నాకు అసలు భలే భయం వేసింది. ఎందుకు రాత్రి అంత పని చేసిన, 12 దాకా మేలుకునే, యాసిడ్కి వచ్చి నిద్ర రావాలి కదా, రాలే.
ఒకటో తేదీ తెచ్చాడంట పెద్దది, దానికి ఏంటో పెట్టించి తెచ్చాడంట. దాన్ని నేను బడికి తీసుకుపోతా, వెనకాల బ్యాగ్ పెట్టుకొని ఇంకా తొక్కుతా, మళ్ళీ ఎవరికి పని లేకోకుండా.
నరకం పొద్దున్నే యాసిడ్కి. నిన్ను చూడాలని చూస్తేనే నాకు భయం అవుతుంది. వచ్చినాడా వాడు?
It's not coming.
నీళ్ళు వచ్చి పోయినాయో ఏం పాడు. 6 గంటలకు వచ్చింటాయి. నేను లేసలుగా కరెంటు పోయింది. హాయ్ చెప్పు చరణ్, హాయ్ అను. హాయ్ చెప్పురా.
బియ్యం వచ్చానట్టుండే మాటలు. మాటలు.
వచ్చాడు కదా అబ్బి. వాడు కొనుక్కున్నాడు చూడు. ఎజీమా హాయ్ చెప్పు. చూడుమా, ఇదికిరా, బాగా క్లారిటీగా చెప్పు. తీసేయలేం, మాకు రాదు.
Hi hi hi.
మా నేను నీళ్ళ కింద మంట పెట్టమన్నా కదా.
ఏమి తెల్లవారిందే లేచినారా?
పో, నువ్వు ఎప్పుడు అంతే.
నీళ్ళు అప్పుడు వచ్చినాయా? నీళ్ళు కానీ వచ్చి పోయి అనుకుంటున్నారా?
చిట్టి
ఇప్పుడు కూడా రాలేపో, అది పెట్టుకోపో ఇంట్లో.
నాకు రాదది.
ఏరా చేసే పని రాదా?
అబ్బాయిని అడిగి తీపించుకోపో. ఇంట్లో ఉంటాడు. అమ్మ ఇదే నా మమ్మీ డే రొటీన్.
ఇదే రెండు డబ్బాలు నా డేరేటింగ్ డేరేటింగ్ డోరేటింగ్. రెండు డబ్బాలతో ఎంతసేపు చూడాలమ్మీ? నీళ్ళు రాకుంటే అదే కట్ చేయి. పెట్టుకో.